జ్వరం వచ్చిందని పోయినా రక్తపడి చేసినారు, బీపీ వచ్చింది, రక్తం లేదని చెప్పినారు. వచ్చినాక సంవత్సరం నాకు ఏం లేదా, ఎటు ఉండేది కూడా నాకు తెలియలేదు. మంచంలో పడిపోయాను. ఎవరున్నారు ప్రభా నాకు దిగు అనుకున్నా. కానీ ఈయన మా మేనకోడలు చేసి చెప్పింది, ఎందుకు శవంతుడైనా నేను ఫోన్ చేస్తే ఎత్తలేదని చాలా బాధపడినా. కానీ అంతరాలు ఉంటే చేయడప్ప అనింది. నాకు చేసినాడు. చేసినాక నేను స్వస్థ పొందిన నచ్చగలుగుతాను. నాకు ఇదే గొప్ప ధన్యత.
ఎన్ని సంవత్సరాల నుంచి నొప్పులు?
సంవత్సరం అయింది.
సంవత్సరాల నొప్పులు డైలీ పదమూడు టాబ్లెట్స్ వాడుతానంట.
పద్దన ఉదయము బీపీ మాత్ర, మళ్ళా కొద్దిసేపు నాలుగు, మధ్యాహ్నం నాలుగు, నైట్ నాలుగు, పద్మూడు మాత్రలు తింటాను. పద్మూడు మాత్రలు తింటానే కూడా అంతా ఒళ్ళోనే మిగిలింది. ఏది అసలు నచ్చలేకపోయినా చచ్చిపోతాదని మా ఇంట్లో అందరూ అనుకున్నారు. కానీ సర్లేదు, ఎప్పుడు ఈయన ప్రార్థన చేసినాడో నా ఒళ్ళులోదంతా ఒంట్లోనే పోయింది.
ఒక సంవత్సరం వరకు అంటే చాలా బాధపడింది. అక్కడ ఇక్కడ ఈ లోకంలో ఒకవేళ ఉన్నప్పటికీ అక్కడ అంతరాలు అంటూ ఇక్కడ అంతరాలు అంటూ
విగ్రహాలన్నీ చేయించిన, అంతరాలు విగ్రహాలు ఎన్ని నా బుద్ధి ఉన్నది చేసిన, డబ్బు పోగొట్టుకొని తిరిగిన.
ఎన్నో చోట్ల తిరిగింది.
కానీ ఈయన చేసినాక స్వస్థపడినా నేను.
పదమూడు అంట
పద్దెడు మాత్రలు తింటాను నేను.
డైలీ పదమూడు మాత్రలు మింగేది అంట. మన చేతబడి శక్తుల వల్ల ఒక వన్ ఇయర్ వరకు చాలా సఫర్ అయిపోయింది. ఏమైనా నడిచేకి కూడా అవ్వట్లేదు, ఏం నడవ నడవకుండా అవ్వలేదంట. కానీ దేవుడు ఒకసారి ఏదో ఒక కాంటాక్ట్ బట్టి నేను కాంటాక్ట్ అయినారు. వాళ్ళ ఊరికి వెళ్ళినాను, వాళ్ళ చర్చికి వెళ్ళి వాళ్ళ చర్చి సంఘంలోనే వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి నేను ప్రార్థన చేసినాను. ప్రార్థన చేసిన తర్వాత ఆమెకి ఒక టూ త్రీ డేస్ లో నుంచి గొప్ప మార్పు రావడం స్టార్ట్ అయిందంట. ఆమెకి నడవలేదు, అయిపోయింది పరిస్థితి అనుకున్నటువంటి సిచ్యువేషన్స్ లో దేవుడు ఆమెను అద్భుత రీతిగా నడిపించి ఒక సాక్షిగా, ఆమె నడవలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, కానీ సంవత్సరం నుంచి ఎక్కడికి వెళ్ళిన ఆమె ఎంతో దూరం నుంచి దేవుడు నన్ను బాగు చేసినట్లు గొప్ప సాక్షి చెప్పడానికి వచ్చింది. దేవుడు గొప్ప సాక్షి దేవుడు దీవించుగాక.